Welcome to our channel maata muchata. Mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈయన మెగాస్టార్ చిరంజీవి వారసుడుగా తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇకపోతే రామ్ చరణ్ రీసెంట్ గా నటించిన ట్రిపుల్ ఆర్ సినిమా ద్వారా ఈయన పాన్ ఇండియా స్టార్ గా మారిపోయాడు. అంతేకాకుండా గ్లోబల్ స్టార్ అన్న ట్యాగ్ కూడా సంపాదించుకున్నారు. ఇక ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు కూడా రావడంతో రామ్ చరణ్ ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. అలాగే ఎన్నో సరికొత్త రికార్డులను కూడా ఈయన సొంతం చేసుకున్నారు. ఇకపోతే ఆస్కార్ కమిటీలో కూడా మెంబర్గా చోటు దక్కించుకున్నాడు రామ్ చరణ్. ఇలా ఎన్నో రికార్డులను సొంతం చేసుకున్న రామ్ చరణ్ తాజాగా మరో సరికొత్త రికార్డు సొంతం చేసుకున్నారు. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ అయినటువంటి ఫోర్బ్స్ మ్యాగజైన్ కవర్ పేజ్ పై ఉపాసన రామ్ చరణ్ దంపతుల ఫోటో వేశారు. దీంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వీరిద్దరి గురించి ఒక ఆర్టికల్ కూడా ఆ మ్యాగజైన్లో రాశారు. ఈ మీడియా సమావేశంలో భాగంగా వీరిద్దరు కూడా వారి మధ్య ఏర్పడినటువంటి ప్రేమ, పెళ్లి, వారి వ్యాపారాల గురించి ఎన్నో విషయాలను బయటపెట్టారు. ఇలా రామ్ చరణ్ ఉపాసన దంపతుల ఫోటో మ్యాగజైన్ కవర్ పేజ్ పై రావడంతో అభిమానులు తమ ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ ఉపాసన దంపతులకు అనేక మంది అభిమానులు సోషల్ మీడియా వేదికగా కంగ్రాట్స్ చెప్తూ అభినందిస్తున్నారు. మీరు కూడా వాళ్ళకి ఏమైనా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.